అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళల ఖాతాల్లోకి మనకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లోకి మనకు ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ పదిహేను వందల రూపాయలు జమ కావాలంటే తప్పకుండా మహిళలందరికీ కూడా ఈ మూడు పత్రాలు తప్పనిసరిగా ఉండాలి. అంతేకాకుండా మహిళలందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలి. ఇదే కాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఈ పథకానికి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఈ పథకానికి అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరూ కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్, మీరు లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఈ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోని అయితే మీరు బాణం గుర్తు మాదిరి ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ కనిపిస్తాయి. వాట్సాప్లో మీ వాట్సాప్లో ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ కూడా లింక్ అనేది పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాల పథకాలను అమలు చేయబోతున్నారు. ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే కొత్త పథకాలు అమలు అవుతాయి కాబట్టి ఏ పథకాలకు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, మనకు ఏ తేదీలోపు అప్లై చేసుకోవాలి, ఇలా రకరకాల వస్తూ ఉంటాయి. కాబట్టి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు అందరికంటే ముందుగా నేను మన ఛానల్ ద్వారా జెన్యూన్ ఇన్ఫర్మేషన్, జెన్యూన్ న్యూస్ మీకోసం అందిస్తాను. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టోలో. ఇక ఎట్టకేలకు మహిళలందరికీ కూడా ఈ పదిహేను వందల రూపాయలను విడుదల చేయడానికి, ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని అమలు చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. ఇక ఏ తేదీ నుంచి ఈ పథకం అమలు కాబోతోంది, ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, ఈ పథకానికి సంబంధించి ఏ ఏ పత్రాలు అనేది కలిగి ఉండాలి అనే వివరాలన్నీ కూడా ఇప్పుడు చూసినట్లయితే ముందుగా ఈ పథకం ఎవరికి వర్తిస్తుందనేది చూద్దాం. తర్వాత ఏ పత్రాలు కావాలి, తర్వాత ఎప్పటి నుంచి అమలు చేస్తారు, తర్వాత ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలనే వివరాలన్నీ కూడా అందిస్తాను. ముందుగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అన్ని కులాల వారు, అంటే కులాల వారీగా ఏం లేదు, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో S C, S T, B C, minority, O C ఇలా అన్ని కులాల వారికి కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాల మహిళలకు, అక్క చెల్లెమ్మలకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఈ ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే చాలామంది ఏంటంటే మాకు పెన్షన్ వస్తుంది అంటే మాకు ప్రతి నెల కూడా పెన్షన్ ఇస్తున్నారు, మాకు ఈ పదహైదు వందల రూపాయలు ఇస్తారా అని అడుగుతూ ఉన్నారు. మనకు పెన్షన్ ఇచ్చేవారికి ఈ పదిహేను వందల రూపాయలు ఇవ్వరు. మీరు కావాలంటే గమనించండి, మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పొందుతూ ఉన్నారో ప్రతి నెల కూడా, ఇది కూడా పెన్షన్ లెక్కే, ఎందుకంటే ప్రతి నెల కూడా ఇస్తారు ఈ పదిహేను వందల రూపాయలు. కాబట్టి ఎవరైతే ఇప్పటికీ ప్రస్తుతానికి పెన్షన్లు తీసుకుంటున్నారో వారికైతే మళ్ళీ మనకు ఈ పదిహేను వందల రూపాయలు ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాల వారికి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలనైతే ఇస్తారు. ఇక ఏ అర్హతలు ఉండాలని చూస్తే వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు తప్పనిసరిగా ఉండాలి. అలాగే రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు అయితే చాలు. ఇక ప్రతి ఒక్క మహిళకు కూడా Aadhaar card, ration card, bank account ఈ మూడు పత్రాలు కలిగి ఉండాలన్నమాట. Aadhaar card, ration card, bank account ఈ మూడు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఖచ్చితంగా ఫోన్ నెంబర్ అనేది కూడా కలిగి ఉండాలి. ఈ విధంగా మనకు వయసు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ration card, Aadhaar card, bank account, phone number అనేది తప్పకుండా కలిగి ఉండాలి. ఏ కులం వారైనా పర్వాలేదు. ఈ మూడు అర్హతలు తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇక ఈ అర్హతలతో పాటు ఎప్పుడు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి అనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా జూలై ఒకటో తారీఖు నుంచి కూడా ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలు అయితే విడుదల చేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించినటువంటి వివరాలు అయితే వెల్లడించబోతూ ఉన్నారు ఒకటో తారీఖున. ఇక ఆయన విడుదల చేసేటువంటి అప్లికేషన్లో భాగంగా అప్లికేషన్ విడుదలైన వెంటనే మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారానే మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మీరందరూ కూడా ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో దరఖాస్తు చేసుకునే సమయంలో Aadhaar card, ration card, bank account తప్పనిసరిగా ఉండాలి. ఇక ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారందరికీ కూడా తప్పకుండా ఈ పథకం వర్తిస్తుంది. వారి అర్హతలను పరిశీలించి వారికి తప్పకుండా ఈ పథకం వస్తుందా రాదా అనేసి అయితే తెలియజేయడం జరుగుతుంది. ఇక మనకు గతంలో వాలంటీర్లు ఉండేవారు. వాలంటీర్ల ద్వారా మీరు ఏ పథకం కావాలన్నా కూడా అప్లై చేసుకునేవారు, ఏ పథకం కావాలన్నా కూడా వారి ద్వారా తీసుకునేవారు అనమాట.
మరొకసారి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా వాలంటీర్ల వ్యవస్థను తీసుకొస్తామంటున్నారు జూలై ఒకటో తారీఖు నుంచి. ఈ జూలై ఒకటో తారీఖు నుంచి కనుక వాలంటీర్లు వస్తే మీరు వాలంటీర్ల ద్వారానే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకానికి దరఖాస్తు చేసుకుని మీరు వివరాలన్నీ కూడా ఇచ్చి మీరు ఈ పథకానికి అప్లై చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఇస్తామని అంటున్నారు. కానీ ఎంతమంది ఉన్నా ఇస్తారో ఎవరో అదైతే కొంచెం డౌటే. ఎందుకంటే మనకు అందరికీ ఇవ్వాలంటే కుదరదు కాబట్టి కుటుంబంలో ఒకరికైతే కన్ఫామ్గా మనకు రేషన్ కార్డులో ఉన్న ఒక్కరికైతే తప్పకుండా ఈ పదిహేను వందల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా వెంటనే ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక ఈ నెల అంటే ఈ నెల ముగిసింది, అంటే జూన్ నెల ముగుస్తూ ఉంది. ఇక జూలై ఒకటో తారీఖున ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ అనేది విడుదలవుతుంది. జూలై ఆరో తారీఖున దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఇది సువర్ణ అవకాశం. ఎందుకంటే ఒక్క నెలతో వచ్చి ఆగిపోయే డబ్బులు కాదు ఇది, ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే వస్తుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హతలన్నీ మీరు ఇప్పుడు తెలుసుకుంటున్నారు కాబట్టి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉండండి. మీకు తప్పకుండా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ పదిహేను వందల రూపాయలనైతే అందించడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మహిళలకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అంతేకాకుండా ఇంకా మీరు వీడియోను షేర్ చేయకుండా ఉంటే వెంటనే షేర్ చేసేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే వీడియోను కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.